Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. nivas news Medchal Malkajgiri జిల్లా కాప్రా. ఇంటింటి ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మేడ్చల్ జిల్లా కాప్రా జమ్మిగడ్డలో గల పదిహేను కాలనీల వాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, సునీతా మహేందర్ రెడ్డి గత పదిహేను సంవత్సరాలుగా మేడ్చల్ రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్గా ప్రతి గ్రామ అభివృద్ధికి దోహదపడ్డారు. అలాంటి మంచి నాయకురాల్ని గెలిపించుకునేందుకు మేమందరం ముందుండి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని తెలియజేశారు. అంతేకాకుండా టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలను ఏమాత్రం మల్కాజిగిరి నియోజకవర్గం ప్రజలు దరి చేయనివ్వరు అని మహేందర్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి బలపరిచిన పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించి రేవంత్ రెడ్డికి బహుమానంగా ఇస్తామని మాట్లాడారు. అంతేకాకుండా సునీతా మహేందర్ రెడ్డిని తట్టుకుని నిలబడగలిగే సత్తా ప్రత్యర్థి పార్టీలకు, ఇద్దరు నాయకులకు లేదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్నం మహేందర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, ధన్పాల్ రెడ్డి, పావని, మణిపాల్ రెడ్డి, అంజిరెడ్డి, ప్రసాద్ మరియు శ్రీ విరాట్ నగర్ కాలనీ ప్రెసిడెంట్ నమిలే మహేష్తో పాటు కాలనీవాసులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.